నాకు ఓటు మీరు నాకు సహాయం చేయండి, ఓటు వేయండి అని అడుగుతున్నాను. అది నా మీతో నేను అన్ని పథకాలను పొందినాను సార్. అందుకే సార్ మీకోసం నేను వచ్చినానంటే వెయిట్ చేసి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆరవ వార్డులో పర్యటిస్తూ ఉన్నాం. స్థానిక కౌన్సిలర్ జయంతమ్మ నాయకత్వంలో, పురపాలక సంఘ అధ్యక్షురాలు భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో ఆరో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ వార్డు అంతా కూడా కంప్లీట్గా పేదవారితోనే నిండి ఉంది. నూటికి తొంభై ఏడు శాతం పేదవాళ్ళు ఉంటారు. ఏ మూడు నాలుగు శాతం మాత్రమే మధ్యతరగతి పైన ఉండే వాళ్ళు ఉంటారు. అందుకే ఈ వార్డు అంతా పేదవారితోనే నిండి నిండి ఉంది అని చెప్తా ఉన్నా. అందుకే ఈ వార్డులో మేము తిరిగేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, ఫ్యాను గుర్తు పైన ఓటు వేయండి అని ఓటు అభ్యర్థిస్తూ ఈ వార్డులో తిరుగుతూ ఉంటే, ఈ వార్డు తిరిగిన తర్వాత నాకు అనిపించినది ఏంటంటే, ఒక వార్డులో మేము పర్యటన చేసినట్టు లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే మేము ఓటు అడిగినట్టుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలాగా ఉంది పేదవాళ్ళు ఉండే వార్డు. ఎక్కడైనా ఇట్టే ఉంటుంది. ఇంకా పేదవారితో నిండి ఉండే ఏ ప్రాంతమైనా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయమే, నో డౌట్, ఎక్కడ అనుమానమే లేదు. ఈరోజు నాకు డ్రైవర్ కొట్టాలా, ఎర్రన్న కొట్టాలా తిరిగినప్పుడు ఆరో వార్డులో నాకు అదే అనిపిస్తుంది. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు ఐదు ఆరు, ప్రతి ఇంటికి ఐదు సంవత్సరాలకు నాలుగైదు లక్షల రూపాయలు, వాళ్ళ పిల్లల విద్య, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల కార్డు, ఫీజు రీయింబర్స్మెంటు, మూడు వేల పెన్షన్, నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల పెన్షను, ఇంటి పేదవారైన ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేర్చడం, సొంత ఇంటికి అడ్డ రోడ్డుతో ఒకటి సెంట్ ఇవ్వడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు డాక్యుమెంట్స్ ఇచ్చినాడు చూడు, అది మరీ ఆనందంగా ఉంది వాళ్ళకు. మాకంటూ ఒక ఆస్తి ఇచ్చినాడు, మాకంటూ ఒక చిరునామా ఇచ్చినాడు, అమ్ముకుండే స్వేచ్ఛను మాకు ఇచ్చినాడు అని చెప్పి చాలా సంతోషంగా ఉండారు, చాలా సంతోషంగా ఉండారు. అన్నిటికీ మించి తాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. నీళ్ల విషయంలో పూర్తి మేము ఆనందాన్ని పొందుతున్నామని చెప్తున్నారు. ప్రతినిత్యం మాకు నీళ్ల సమస్య లేకుండా పోయింది. ఎన్ని నీళ్లు కావాల్సిన అన్ని నీళ్లు వీధులలో చూస్తే నీళ్లు పోతున్నాయి. కొంత బాధ అనిపించింది కూడా నాకు. మీరు కూడా చూసినారు పాత్రికేయులు కూడా, నీళ్లు పోతున్నాయి పైపులు. నీళ్లు చుక్క నీళ్లు లేక బాధపడే పరిస్థితుల్లోంచి ప్రొద్దుటూరు పట్టణము ధారాళంగా నీళ్లను తీసుకునే పరిస్థితికి వచ్చినామని చెప్పి సంతోషపడుతున్నారు. నూట యాభై కోట్ల రూపాయలతో మేము ఈ ఊరి ప్రజలకు నీళ్లు ఇచ్చినందుకు చాలా గర్వపడతా ఉన్నాం, చాలా సంతోషపడతా ఉన్నాం. మా గెలుపుకు ప్రధానమైనటువంటి కారణం కూడా ఒక నాలుగైదు ప్రధానమైన కారణాలైతే అందులో త్రాగునీరు కూడా ఒకటవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రధానమైన కారణం, మేము చేసిన అభివృద్ధి ఒక కారణం, అన్నిటికంటే ప్రధానంగా ఈ ఊరి ప్రజలకు త్రాగడానికి నీళ్ళు ఇచ్చినాం కదా, అది తప్పనిసరిగా మమ్మల్ని విజయ తీరానికి గొప్ప మెజార్టీతో చేరుస్తుందనేది నా పూర్తి నమ్మకం. పేదవారుండే ఏ వార్డులో కూడా ఎయిటీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమే, అందులో అనుమానం లేదు. ఎర్రన్న కొట్టాల, డ్రైవర్ కొట్టాల్లో కూడా ఎప్పుడు పోలింగ్ జరిగినా అదే పరిస్థితి. ఈ మధ్యకాలంలో అడుగుతూ ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు, మేము అడిగే ప్రశ్న తిరిగి మాకే అడుగుతున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ పోటీ చేయడానికి నైతికత ఏందని చాలాసార్లు అడిగినా నేను. మాకు ఓటు వేయండి అని అడగడానికి మీ నైతికత ఏదో చూపించాలని అడుగుతాను నేను. వారి అపోజిషన్ పార్టీ లీడర్గా వారి వారికి ప్రత్యర్థిగా అడుగుతా ఉన్నా, ఇదిగో మేము ఇది చేసినాము, మా పార్టీకి ఓటు ఏంటి అని అడగాల. నేను అదే అడుగుతానా, వాళ్ళు ఏం చేసినారో చెప్పడం లేదు ఇంతవరకు, ఏం చేసినారో ఇంతవరకు చెప్పడం లే. మమ్మల్ని అడుగుతున్నారు. మేము చేసినట్టు అన్ని గాలికి వదిలేసి చెప్పకుండా దుప్పటి మూసి మూసిపెట్టి మాకు సంబంధం లేని అంశాలను వెళ్ళి పైకి తీసుకొచ్చి మాకు గ్యాస్ పెరిగింది, డీజిల్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది. వంద సార్లు చెప్పినాం, పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి పాలనకు సంబంధించిన అంశము, మీరు ఆయన అడగండి అని చెప్పినాం. మాకు సంబంధించిన అంశం కాదు.
ఇంటి పన్ను పెరిగింది అంటున్నారు. ఇంటి పన్ను ఏడ పెరిగిందో ఎవరు అబ్జెక్షన్ లేదు, ఎవరు చెప్పలే, ఇంటి పన్ను పెరిగింది అంటున్నారు. ఒకవేళ ఇంటి పన్ను పెరిగినా కూడా ప్రొద్దుటూరు ఒకటి కానీ ఇంకొకటి కానీ ఎట్టంటే అట్లా పెరగరు. మున్సిపల్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఐదు చట్టం, మున్సిపల్ చట్టంలో నిబంధనలకు లోబడి ఏ మేరకు పెరగాలో ఆ మేరకు పెరుగుతుంది. ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఒకవేళ ఏదైనా ఇంటి పన్ను పెరిగితే అది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు పోదు, ప్రొద్దుటూరు పురపాలక సంఘ ఖజానాలో నిక్షిప్తమై ఉండి ప్రొద్దుటూరు పట్టణ ప్రజల త్రాగునీటి కోసము, రోడ్ల కోసము, కాలువల కోసము, అభివృద్ధి కోసమే ఉపయోగపడుతుంది. పెరగని ఇంటి పన్నును, కొద్దో గొప్ప సాంప్రదాయబద్ధంగా పెరిగిన పన్నును సమస్యగా చూపించే పరిస్థితి ఒకటి. మూడోది, చెత్త చెత్తకు పన్నేసినారు. చెత్తకు పన్నేసినది ఎంత ప్రజలారా, తెలుగుదేశం పార్టీ నాయకులారా? ఒక్క రూపాయి, రోజుకు ఒక్క రూపాయి. స్లమ్ ఏరియాలలో రూపాయి కట్టాలా, మిగతా చోట రెండు రూపాయలు ఇవ్వాలా. అంటే నెల పొద్దున మన ఇంటి దగ్గరికి మున్సిపాలిటీ వాళ్ళు ఆటో పంపించి నాలుగు బుట్టలు మన ఇంట్లో పెట్టి దాంట్లో మన చెత్త అంతా దాంట్లో వేసి ఒక ఆటోలో ఒక డ్రైవర్ వచ్చి ఒకడు పీక ఉంచి మనం ఇచ్చిన చెత్తనంతా తీసుకొని ఆటోలో వేసుకొని బయటికి తీసుకుపోతున్నాడు చూడి. దీనికి మనం పురపాలక సంఘానికి ఇస్తా అంటే దేనికి ఇస్తానా మీ రూపాయి ప్రజలారా అంటే ఆ ఆటోలో డబ్బు తీరిపోయేంత వరకు. ఆటోలో డబ్బు తీరిపోయిన తర్వాత లేదు. అది కూడా కొంతమంది కట్టినారు, కొంతమంది కట్టాలే, మున్సిపాలిటీ భరించేటట్టు చేసినాం మేము. అంటే మా మీద తప్పులు చూపించేదానికి లేక లాస్ట్కు రూపాయి పన్నును కూడా ఇంకా చూపించే కాడికి దిగజారినారు. అంటే ఎంత మా పాలన గొప్పగా ఉందో ఇంకా పరోక్షంగా వాళ్ళు అంగీకరించినట్టే. ఇంటి స్థలం రెండు సెంట్లు ఇస్తా అన్నాడు, ఒకటిన్నర సెంటే ఇచ్చినాడు, ఇల్లు కట్టించినారు. రెండు సెంట్ల స్థలములో స్వతంత్రమైన ఇంటిని మీ మా లెక్కతో నిర్మించి ఇస్తామని చెప్పిన మేము స్వతంత్రమైన స్థలాన్ని అడ్డరోడ్డుతో ఒకటిన్నర సెంటు ప్రజలకు ఇచ్చినాం. ఇరవై నాలుగు వేల మందికి, ఇరవై నాలుగు వేల మంది పేదవారికి ఒకటిన్నర సెంటు స్థలాన్ని ఇస్తూ లక్షా ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా డబ్బులు పెట్టి ఒక్క ఇటుక మీరు బేర్చకుండా మేమే పనిచేసి మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండాం. ఇచ్చిన స్థలాన్ని ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా డీగేటి పట్టా కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇచ్చినాం. వారి పేరుతో ఆస్తిని స్వతంత్రమైనటువంటి అధికారాన్ని, హక్కును కల్పిస్తూ పది సంవత్సరాల తర్వాత అమ్ముకునేటట్టు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడిచింది, ఇక ఆరు సంవత్సరాల తర్వాత అమ్ముకుండే స్వేచ్ఛ ఉంది. ఈ బుద్ధి బ్యాంకింగ్కి పోతే మార్టిగేజ్ చేసుకోవచ్చు వాళ్ళు. ఈరోజు ఆ స్థలము బేరం అడిగితే పేదవాళ్ళు నాలుగు నుంచి ఆరు లక్షలు చెప్తున్నారు. మేము ఇచ్చిన స్థలం ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంటేషన్ ఇచ్చి అమ్ముకుండే స్వేచ్ఛను, స్వతంత్రతను కలిగించి మేమే లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టి ఇల్లు కట్టిస్తూ ఉంటే అర్ధ సెంటు తక్కువైంది కాబట్టి జానుడు స్థలం ఇవ్వకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్క అమ్మకు ఇల్లు కట్టియకుండా ఈ నియోజకవర్గంలో యాడేగాని చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జానుడు స్థలం ఇచ్చి ఒక ఇల్లు కట్టించి సంసారం చేయించిన దాఖలాలే లేవు. ఒక్క ఇల్లు చూపించి నేను నామినేషన్ వేయనని చెప్పినంతవరకు. మరి ఇరవై నాలుగు వేలు అర్ధ సెంటు జానుడు స్థలం వేయలు మిమ్మల్ని ఏమనాలో మరి ప్రజలే చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. ఈ మీ మీ విమర్శలు చెత్తది విమర్శ, సంబంధం లేని గ్యాసు డీజిల్ పెట్రోల్ సమస్య, అర్ధ సెంటు తక్కువ ఉంది కాబట్టి అడగండి, పనికి మాలి విమర్శలు. అమ్మఒడి మాట్లాడరు, మూడు వేలు పెన్షన్ మాట్లాడరు, నలభై ఐదేళ్ళకి పెన్షన్ మాట్లాడరు, చేనేతలకు ఇచ్చినది మాట్లాడరు, కరోనాలో ప్రభుత్వం సాయం చేసింది మాట్లాడరు, నీళ్ళు ఇచ్చినది మాట్లాడరు, మార్కెట్ కట్టేది మాట్లాడరు, బ్రిడ్జి కడతానా పెన్నా రివర్లో మాట్లాడరు, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ తయారేది మాట్లాడరు, బస్టాండ్ కట్టినది మాట్లాడరు, పైప్ లైన్ కొత్త తెస్తానా మాట్లాడరు, ఐదు కోట్లు పెట్టి పార్కు తయారు చేసినాం మాట్లాడరు, నూట ఇరవై కోట్లతో భీమునిపల్లి లక్ష్మీ గారు రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు మాట్లాడరు. జయంతమ్మ వాళ్ళ వార్డులో కోటి నలభై లక్షల కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో జయంతమ్మ ఆరో వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మాట్లాడరు. జయంతమ్మ వార్డులో ఇరవై ఏడు కోట్ల రూపాయల సంక్షేమ పేరుతో పేదవాళ్ళకు డబ్బు ఇచ్చడం మాట్లాడరు. పిల్లలకు నాడు నేడు మన బడి కింద అరవై కోట్ల రూపాయల స్కూళ్ళకి ఇచ్చి బాగు చేసినది మాట్లాడరు. ఇంగ్లీష్ మీడియం మాట్లాడరు. కంటి ఆపరేషన్లు పిల్లలకు మాట్లాడరు. రైతు భరోసా కేంద్రాలు మాట్లాడరు. విలేజ్ హెల్త్ క్లినిక్లు మాట్లాడరు. గ్రామ గ్రామాన రైతులకు పదమూడు వేల ఐదు వందలు వ్యవసాయానికి ఇచ్చినది మాట్లాడరు. అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో ఇచ్చిన డబ్బు కమిటెడ్గా ఇచ్చిన దాన్ని మాట్లాడరు. జాతీయ జెండా పెడితేమి, టవర్ క్లాక్ కడితేమి, ఇంకా నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కడితేమి, మైదుకూరు రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ చేసి నాలుగు కోట్లతో, ఎదురుకుండే గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అందంగా ఆధునీకరించి సుందరీకరణ చేస్తేమి, వరదరాటి ఉండే రోడ్డును కూడా పెద్దది చేస్తేమి, శ్రీరాములపేట రోడ్డు పెద్దది చేస్తేమి, గురవయ్య తోట రోడ్డు పెద్దది చేస్తేమి, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు పెద్దది చేస్తేమి. తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ నాయకులకు కళ్ళుండి కబోదులైతే, చెవులో సీసం పోతే జీవిస్తే, మనసును పాషాణం చేసుకొని కర్కశంగా మాట్లాడితే ఇంక మిమ్మల్ని ఎవరు బాగుపరచలేరు. ఇన్ని కూడా మీకు కంట శోష తెప్పిస్తాయే తప్ప ప్రజల హృదయాన్ని మార్పు చేయడానికి కానీ, ప్రజల హృదయాలలో విషబీజాన్ని నాటడానికి కానీ పనికి రావు. ప్రజలు ఖచ్చితంగా చెప్తా ఉన్నా, అభివృద్ధికి ఓటేస్తారు, సంక్షేమానికి ఓటేస్తారు, నాయకత్వానికి ఓటేస్తారు, మానవత్వానికి ఓటేస్తారు, శాంతియుతమైన వాతావరణానికి ఓటేస్తారు. ఈ ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త దగ్గర ఈ ఐదు లక్షణాలు ఉన్నాయి. ఎస్, మా పార్టీ సంక్షేమం ఇచ్చింది, మేము అభివృద్ధి చేయగలిగినాము, మానవత్వాన్ని ప్రదర్శించగలిగినాము, ఈ ఊరిని శాంతియుతంగా ఉంచగలిగినాము. నూటికి నూట ఒక్క శాతం ఈ నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సొంత పార్టీ జెండా లాగానే భావిస్తారనేది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయని కూడా ఒక ప్రచారం చేస్తున్నారు. ఇంతకుముందు మేము బెంగళూరు నుంచి మద్రాసు నుంచి నిత్యావసర సరుకులు కందిబ్యాళ్ళు, బెల్లము, పప్పులు, బియ్యము అన్నీ తెచ్చి ఈ రేట్లు ఆ రేట్లు చూపించి గడప గడపలో చెప్పగలిగి ఆ రాష్ట్రాలలో ఎక్కువ ధరలు ఉన్నాయి, ఈ రాష్ట్రాలలో ధర తక్కువ ఉంది అని కూడా చెప్పినాం. ఒకవేళ ఈ రాష్ట్రంలో ధర తక్కువ ఉండి ఆ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నంత మాత్రాన మా గొప్పతనం కూడా కాదు. ఎక్కడ ఏ ధరలు పెరిగినా కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారమే తప్ప నిత్యావసర వస్తువుల ధరలపైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ మరే ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అధికారం ఉండదు. డీజిల్ పెరిగితే నీకు ట్రాన్స్పోర్ట్ చేయాల సరుకును, ఎక్కడి నుంచో జార్ఖండ్ నుంచి నీకు వస్తువు రావాలా, ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అయిన వస్తువు ఇంకో వేరే రాష్ట్రానికి పోవాలా, ఎట్లా పోతాయి? ఎట్లా పోతాయి? రవాణా చేస్తారు. రవాణా చేసినప్పుడు ఆ గూడ్స్ వెహికల్కి ఏమైతే ఉందో పెట్రోల్ డీజిల్ పెరిగినప్పుడు వాడు ఛార్జ్ ఎక్కువ వేస్తాడు. ఇట్లా ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం యొక్క పరిపాలనకు లోబడే ఉంటాయి. ఎక్కడో యుద్ధం జరుగుతుంది ప్రపంచంలో, అక్కడుండే సరుకు ఇక్కడికి రావాలా, ఇక్కడుండే సరుకు ఇతర దేశాలు పోవాలా, అది పనిచేస్తుంది. ప్రపంచ దేశాల్లో ఉండే ఆర్థిక వనరుల దృష్ట్యా కానీ, సెన్సేషన్ ఫైనాన్షియల్ మ్యాటర్ సంబంధించి కానీ, యుద్ధాలు కానీ, ఉపద్రవాలు కానీ, ఫైనాన్షియల్ బర్డన్స్ దేశం మీద ప్రపంచం మీద పడినప్పుడు కానీ, లేకుంటే ఉత్పత్తి చేసే సరుకులు ఉత్పత్తి కాకపోయినప్పుడు కానీ, రవాణా చేసే డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగినప్పుడు కానీ, ఇన్ని కారణాల చేత నిత్యావసర వస్తువుల ధరలు యావత్ భారతదేశ వ్యాప్తానికి సంబంధమై అనుసానందమై అనుసంధానమై ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మా ప్రభుత్వానికి జగనన్న మెడకు చుట్టాలని ప్రయత్నం చేస్తే ఏం మనుషులయ్యా మీరు? పనికి వచ్చే విమర్శలు ఏమైనా ఉంటే చేయండి. పనికిరాని విమర్శలు, అర్థం లేని విమర్శలు, అబద్ధాలతో కూడిన విమర్శలు చేయడం వలన ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారే తప్ప ప్రయోజనం ఉండదు అనేది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం.